సీఎం జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారా? ఒకసారి కంటతడి పెట్టి మరోసారి ముఖ్యమంత్రిని కలిసి తనకు కంఫర్టుగా లేదని పదే పదే చెబుతున్న బాలినేని ఈసారి పార్టీ వీడాలని నిర్ణయించుకున్నారా? అవుననే సమాధానం వినిపిస్తోంది. ఒంగోలు నియోజకవర్గం నుంచి బాలినేని ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఆయనకు ఈసారి ఒంగోలు టికెట్టు ఇవ్వరనే ప్రచారం జరుగుతోంది. గిద్దలూరు లేదంటే మార్కాపురం నుంచి పోటీ చేయాలని వైసీపీ అధిష్టానం ఆయనకు సూచించినట్టు తెలుస్తోంది. వైసీపీ అధిష్టాన వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్న బాలినేని టీడీపీకి టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో chandrababu naidu కూడా బాలినేని విషయంలో సాఫ్ట్గా స్పందించారు. శుక్రవారం మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన వైసీపీ నుంచి ఎవరైనా వస్తే ఆలోచిస్తామన్నారు. బలమైన నేతలను పార్టీలో చేర్చుకుంటామనే సంకేతాలిచ్చారు. మంత్రివర్గంలో మార్పులు చేసినప్పుడే బాలినేనికి వైసీపీకి మధ్య దూరం పెరిగింది. మంత్రి పదవి నుంచి తప్పించడంతో ఆయన అలిగారు. సీఎం జగన్ పిలిపించుకొని మాట్లాడినా ఆయన తరచూ తన అసంతృప్తిని వివిధ వేదికలపై వెళ్లగక్కుతూనే ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాపై బాలినేనికి పార్టీలో మంచి పట్టు ఉంది. కానీ వైసీపీ అధిష్టానం ఆయన ప్రాధాన్యతను తగ్గించడంతో హర్టయ్యారు. ఇన్నాళ్లూ సరైన సమయం కోసం ఎదురుచూశారు. ఇప్పుడు తను పోటీ చేసే స్థానాన్ని మార్చే ప్రయత్నాలు జరగటంతో ఇక వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారని టాక్ వినిపిస్తోంది. అటు ఆయన వస్తే పార్టీలో చేర్చుకోవటానికి టీడీపీ సిద్ధంగా ఉంది. మరి నిజంగానే బాలినేని వైసీపీకి గుడ్ బై చెబుతారా, లేక పార్టీ ఆదేశాలను పాటిస్తారా? ఈ ప్రశ్నలకు సమాధానం త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఇక ఇదిలా ఉంటే సార్వత్రిక ఎన్నికల ముందు వైసీపీ అధినేత సీఎం జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికలకు మరో నాలుగు నెలలు మాత్రమే సమయం ఉండటంతో అభ్యర్థుల ఎంపిక విషయంలో జగన్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో జగన్ మొదటి నుంచి కూడా క్లారిటీగానే ఉన్నారు. సర్వేల్లో ముందున్న వారికే టికెట్లు కేటాయిస్తానని వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలకు తిరిగి టికెట్లు ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారాయన. తాజాగా దీనికి అనుగుణంగా జగన్ అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తున్నారు. పదకొండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులు చేసి సంచలనం సృష్టించారు. వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడైన ఆళ్ల రామకృష్ణారెడ్డికి సైతం వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్టు నిరాకరించారంటే అభ్యర్థుల వడపోత ఎంతటి స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. మంగళగిరి టికెట్టు దక్కకపోవటంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవితో పాటు వైసీపీకి సైతం రాజీనామా చేయటంతో తొలుత అందరూ షాక్కు గురయ్యారు. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి బరి నుంచి తప్పుకోవటం వెనుక జగన్ మాస్టర్ ప్లాన్ ఉందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఆళ్లకు సంబంధించి అన్ని విషయాలు జగన్కు తెలిసే జరిగాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. జగన్ సూచనతోనే ఆళ్ల పదవికి రాజీనామా చేసినట్టు విశ్వసనీయ సమాచారం. రెండు వేల పద్నాలుగులో మంగళగిరి నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఆళ్ల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకంగా అప్పటి ముఖ్యమంత్రి తనయుడు మాజీ మంత్రి నారా లోకేష్ మీద పోటీ చేసి ఘన విజయం సాధించారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మంగళగిరి నియోజకవర్గం స్వరూపమే మారిపోయింది. అమరావతి నుంచి రాజధాని తరలిపోవటంతో అక్కడి ప్రజలు స్థానిక ఎమ్మెల్యే అయిన ఆళ్ల రామకృష్ణారెడ్డిపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో నియోజకవర్గంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. పలు సర్వేల్లో ఇదే విషయం వెల్లడైందట. పైగా ఈసారి ఆళ్లకు టికెట్ ఇస్తే రెడ్డి సామాజిక వర్గమే ఆయన్ను ఓడించటానికి సిద్ధపడిందని విశ్వసనీయ సమాచారం. దీనిని ముందే గ్రహించిన జగన్ సైలెంట్గా ఆళ్లను పక్కకు తప్పించారనే టాక్ అధికార పార్టీలో వినిపిస్తోంది. ఇదే సమయంలో చేనేత వర్గానికి చెందినవారు మంగళగిరి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ఉండటంతో ఆ సామాజిక వర్గానికి చెందిన గంజి చిరంజీవికి నియోజకవర్గ బాధ్యతలను జగన్ అప్పగించారు. ఈ నిర్ణయంతో రెడ్డి సామాజిక వర్గాన్ని శాంతపరచడంతో పాటు చేనేత వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్టు కేటాయించి వారికి ప్రాధాన్యత ఇచ్చినట్టు అయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి ఆళ్లను సైలెంటుగా తప్పించడంలో జగన్ ప్లాన్ వర్కౌట్ అయినట్టే కనిపిస్తోంది. చూడాలి మరి.